కాలము మానవ తెలుసుకో జీవ మార్గము, మానవ తెలుసుకో సత్య మార్గము, మానవ తెలుసుకో సత్య మార్గము.
అవునన్నా, కాదన్నా, సీతారాంపురం.
ప్రియమైన మా దేశీయులారా, సూర్యాపేట పట్టణస్థులారా,
సీతారాంపురం.
సీతారాంపురం
సీతారాంపురం
కాలనీ.
కాలనీ మా ప్రియ సహోదరి సహోదరులారా, రేపు పన్నెండు గంటలకి,
రాత్రి పన్నెండు గంటలకు.
రాత్రి,
రాత్రి పన్నెండు గంటలకి,
రేపు రాత్రి.
రేపు రాత్రి.
రేపు రాత్రి పన్నెండు గంటలకి మనము ఒక నూతనమైన సంవత్సరాన్ని ఎదుర్కొంటూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మీరేమనుకుంటున్నారు? మనము యాత్రికులమండి. ఈ భూలోకమే ఒక ఫ్లైటు. ఇది ఎంతో స్పీడ్గా తిరుగుతా ఉన్నది. ఇది ఒక ఫ్లైటు. ఈ ఫ్లైట్ నడిపే డ్రైవర్ మంచోడు కాబట్టి ఇంకా బ్రతుకున్నాం. లేకపోతే వేరే డ్రైవర్ అయితే, మనిషి అయితే ఎప్పుడో సముద్రంలోనో అరణ్యములోనో ఎక్కడో పడిపోతే అందరము కాలిపోయేవారం. ఎన్నో ట్రైన్లు, ఫ్లైట్లు, బస్సులు, కార్లు ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాయి. మనం చూస్తున్నాం కదా మరణాలు. ఈ భూలోకమనే భూభ్రమణము, ఈ భూగోళము శూన్యములో వేలాడదీసి ఉంచాడు.
ఇదేనా?
ఈ ఫ్లైట్ లో మనం అందరం ఉన్నామండి. ఇది జీవిత యాత్ర. మనం ప్రయాణం చేస్తున్నప్పుడు విజయవాడ, హైదరాబాదో ఎక్కడికో వెళ్తాం కదా, ఎన్నో మైలు రాళ్ళు దాటి వెళ్తా ఉంటాం. విజయవాడకు వెళ్ళాలంటే కొన్ని మైలు రాళ్ళు దాటి వెళ్ళిన తర్వాత విజయవాడ దగ్గరికి వచ్చినప్పుడు ఒకటి అంటది. ఆ తర్వాత ఒకటో మైలు రాయి దాటిన తర్వాత జీరో వస్తది. త్రికోణం ఒక బ్లాక్ గుర్తు ఉంటది, ఇదే విజయవాడ అని. అట్లాగనే ఈ లోకములో జీవిస్తున్నటువంటి నీకు ఈ రెండు వేల ఇరవై నాలుగు అనే మైలు రాయిలు దాటి రెండు వేల ఇరవై ఐదవ మైలు రాయి దగ్గరికి నువ్వు వచ్చినావు. మరి ఎక్కడి నుంచి ప్రారంభమైంది నీ జీవితము, నీ పుట్టుక, నీ జన్మము? నా జన్మం అయితే పంతొమ్మిది వందల అరవై నుంచి స్టార్ట్ అయింది. క్రీస్తు శకము పంతొమ్మిది వందల అరవై నుంచి స్టార్ట్ అయినటువంటి నా జీవిత యాత్ర రెండు వేల ఇరవై నాలుగు ముగించుకొని రెండు వేల ఇరవై ఐదులోనికి రాత్రికి వెళ్తానో వెళ్ళనో తెలియదు.
రాత్రికి రాత్రే గుండె ఆగిపోతే నా పని అంతే, నేను ఒక శవాన్ని, నేను ఒక పీనుగను. కాబట్టి దేవుడు దయగలవాడు. ఈ ప్రపంచంలో నీకు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం ఇస్తున్నాడు. ఎరుగుదువా? దినములు, నెలలు, సంవత్సరములు, క్షణములు, నిమిషములు, గంటలు, దినములు, వారములు, నెలలు, సంవత్సరములు, తర్వాత సంవత్సరముల తరబడి నీ ఆయుష్కాలమే క్రీస్తు శకానికి మూలం. క్రీస్తు శకము లేకుండా విలువ లేదు. నువ్వు పొలము కొన్నా, భూమి కొన్నా, స్థలము కొన్నా, ఇల్లు కట్టుకున్నా, నీకు ఉద్యోగం వచ్చినా, స్కూలుకు నువ్వు ఒకవేళ జాయిన్ అయినా, లేకపోతే హాస్పిటల్లో జాయిన్ అయినా కూడా, హాస్పిటల్ నుంచి తిరిగి వచ్చినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ వస్తువు కొన్నా, క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము పన్నెండవ నెల ముప్పైవ దినము కంప్యూటర్ లెక్క అయితే ఆ బిల్లు కూడా కంప్యూటర్లో ఫీడ్ చేసి వస్తుంది. ఆరు గంటల మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లండి. ఇంత చరిత్ర కలిగినటువంటి లోకరక్షకుడు నీ కొరకు జన్మిస్తే మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఏమి సంపాదించుకుందునా అని పిల్లలను గంటూ లోకముల వారిని పెంచి పెద్ద చేసి చదువులు, ఉద్యోగాలు, డాక్టర్లు, యాక్టర్లను చేస్తున్నారు, మంచిదే. కానీ ఒకనాడు లోకయాత్ర ముగిస్తే మన ఇంటిలో ఏ విధంగా కుటుంబ సభ్యులము ఉన్నామో మనమందరము కూడా రేపు దేవుని రాజ్యములో సభ్యులముగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. అన్ని తెలుసుకుంటారు మానవుడు, గాని మరణము విషయమై ఆలోచన లేదే. మనలో ఒక ఆత్మ ఉన్నది, అది ఎక్కడికి పోతుంది, ఎక్కడికి ఎందుకు వచ్చాము? మూడు ప్రశ్నలు వేసుకోవాలి మనం. ఎందుకు వచ్చాము ఇక్కడికి, ఏం చేస్తున్నాము, తిరిగి ఎక్కడికి పోతాం? ప్రియులారా, ఆ సంగతి మానవులకు తెలియక జీవిస్తున్నారు. అయితే ఈ వివరణ, ఈ మాదిరి, ఈ మార్గదర్శి దేవుడే కాబట్టి మానవుడిగా ఈ లోకానికి వచ్చి మానవ జాతికి క్రమశిక్షణ నేర్పించినాడు. ఆయన మాట్లాడిన మాటలలో అనేకులు మార్పు చెందారు, క్రమశిక్షణలోనికి వచ్చారు. ఆయన నడుస్తున్నప్పుడు అనేకుల జీవితాలలో మార్పు కలిగింది. ఆయన మాట్లాడినప్పుడు మార్పు, ఆయన నడుస్తున్నప్పుడు నడకలో మార్పు. అన్ని విషయాలలో యేసుక్రీస్తు వారు ఈ ప్రపంచానికే మాదిరి అయ్యాడు. అంత మాత్రమే కాదు, ఆయన జీవితము ప్రభావితమయ్యింది. అందుకే కదా ఈనాడు క్రీస్తు శకము తప్ప వేరొక శకమును వ్రాయటానికి వీలు లేదు. కరెన్సీ నోట్లు గాని, డాలర్స్ గాని, ఏది ప్రింట్ అయినా తయారు చేసినా క్రీస్తు శకము ఉండవలసిందే. రెండు వేల రూపాయల నోటు తయారు చేశారు కదా రద్దయిన తర్వాత, అప్పుడు ఏది ఎప్పుడు ప్రింట్ అయింది అంటే క్రీస్తు శకము రెండు వేల రెండులో అని రాయబడింది. కాబట్టి దేనికైనా క్రీస్తు ముద్ర ఉన్నది. నీ కుటుంబానికి, మన జన్మకు, మరణానికి, పెళ్లికి, పేరంటాలకు, రిసెప్షన్కు, అన్నిటికీ కూడా క్రీస్తు శకమే కారణం. ఈ క్రీస్తు శకము అనేటువంటి నామకరణము లేకపోతే రైలు కింద ఒకడు పడి చచ్చిపోయాడట. రైలు వెళ్ళిపోయిన తర్వాత తలకాయ ఊడి ఒక రెండు కిలోమీటర్ల దూరం ఎగిరిపోయిందట. కోనార్కు ఎక్స్ప్రెస్ అటది. అయితే ఈ మనుషుడు ఆ ఊరోడే కానీ వాడిని గుర్తుపట్టడం లేదు. ఎవడే వీడు? అరే ఈ సొక్కేసుకున్నాడు, ఈ ప్యాంటు చూస్తే కాలు చూస్తే మనూరోడు లెక్కనే ఉంది కానీ ఎవడయ్యా వీడు అంటే తలకాయ ఎగిరిపోయి అక్కడ పడ్డ తర్వాత దాన్ని తీసుకొచ్చి అక్కడ పెడితే, ఒరే మనోడే కదా, మనోడే కదా, మన శ్రీనివాసరావే కదా అని గుర్తుపట్టారంట. తల ఎంత ప్రాముఖ్యమో, ముక్కు ముఖము ఎంత ప్రాముఖ్యమో, ఎంత విలువో క్రీస్తు శకము రెండు వేల ఇరవై నాలుగు అంతే ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి, జిల్లాకు, మండలానికి, గ్రామానికి కాదండి, ప్రపంచంలో ఉన్న ఏడు ఖండాలకి క్రీస్తు శకము ఎందుకు మార్పు చెందుతుంది? రాత్రి పన్నెండు గంటలకు మనము క్రీస్తు శకము రెండు వేల ఇరవై ఐదులోనికి ప్రవేశిస్తున్నాం. పాత క్యాలెండర్, పాత ఆ అన్ని కూడా తారీఖులు, డేట్లు అన్ని కూడా తీసేసి కొత్త క్యాలెండర్ ధరించుకుంటున్నాం. అట్లాగనే ఈ రెండు వేల ఇరవై ఐదులోనికి మనం వస్తున్నాము గనక కొత్త హృదయముతో, పాత హృదయముతో కాదు, ఇంతకు ముందున్న పాత హృదయముతో కాదు, రండి మీ హృదయాలను పవిత్రపరుచుకొని నా రక్తములో కడుక్కొని మీరు రండి అని అంటున్నాడు. మీరు నా వద్దకు వస్తే నేను మీ వద్దకు వస్తాను, మీరు నన్ను ప్రేమిస్తే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను, నా ఆలయమునకు మీరు వస్తే మీ ఇంట్లో అడుగు పెడతాను, మీ గుండెలో అడుగు పెడతాను, మీలోనే ఉంటాను అంటున్నాడు ప్రభువు. దేవాది దేవుడు మరణమును జయించి తిరిగి లేచిన ప్రపంచంలోని చరిత్రకారుడు ఎవరు లేరండి. ఉన్నది చెప్తే మీకు మంటగా ఉందేమో, బాధగా ఉందేమో గాని యేసుక్రీస్తు సజీవుడు, మరణమును జయించి తిరిగి లేచినాడు. మూడవ దినమున తిరిగి లేచిన ప్రభువు మనలందరినీ ఆహ్వానించుచున్నాడు, రమ్మని పిలుచుచున్నాడు. కనుకనే మేము ఎక్కువ చెప్పలేము, సమయం లేదు. రాత్రికి ఎనిమిది గంటలకు ప్రారంభమవుతున్నటువంటిది పన్నెండు గంటలకు ముగుస్తూ ఉండగా రేపు రాత్రికి దయచేసి మీరు దేవుని వర్తమానమును వినాలని, మీ పాదాలు దేవుని మందిరములో ఉంటే ముద్రించబడతాయి, కాపాడబడతారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుడి, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుతారు. మీ కొరకు ప్రార్థన చేస్తాం.